హలో అండి, welcome to AVM Designer Studio. This is Anusha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియోలో వచ్చేసి చక్కటి డిస్కౌంట్ సేల్తో అయితే వీడియో ఉంటుందండి. ఆఫర్స్ రన్ అవుతున్నాయి కదా మన పేజ్లో, ఆషాఢం ఆఫర్స్, ఫ్లాట్ 30, ఫ్లాట్ 20, 25 అలా అన్ని రేంజెస్లో అయితే సారీస్ అయితే ఉన్నాయి. సో ఈరోజు నేను చూపించబోయే కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అయిపోండి. 7702535444 అండి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి. ఓకే, కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అందరూ కూడా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా వీడియో షేర్ చేయండి. ఓకే, సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈరోజు వీడియోలో ఫస్ట్ శారీ అండి. చక్కటి ఇది వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. మీకు డోలా మీదే ప్యూర్ లాగా ఉందండి. అసలు ఎంత సాఫ్ట్గా ఉందో, మీకు క్వాలిటీ హై క్వాలిటీ ఉంటుంది. ఇదంతా కూడా బెనారసీ వీవింగ్తో వస్తుంది. మీకు బార్డర్ కూడా గ్రాండ్గా ఉందండి, చాలా రిచ్గా ఉంది. ఇదంతా కూడా మీకు ఇక్కడ పీకాక్స్ లోపల శారీ అంతా కూడా ఇలా బుట్టీస్ లాగా వీవింగ్ వచ్చేసింది. పీకాక్ డిజైన్ అయితే మీకు బార్డర్ కూడా చాలా బాగుంటుంది. ఇది కింది వైపు బార్డరు అండ్ ఇది పై వైపు ఉంటుంది. శారీ అంతా ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉందండి. ఎంత అందంగా ఉందో శారీ. ఇది రెడ్ కూడా టమాటో రెడ్ లాగా ఉంది, చాలా బాగుంటుందండి. సో టోటల్ శారీ ఇదంతా కూడా బాందిని డిజైన్ లాగా ఉంది. అండ్ దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ చూస్తే ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. సో మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1050 అండి. 1050 మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్ వస్తుందండి. చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నట్టు, ఎందుకంటే మనం ఆల్రెడీ బెస్ట్ ప్రైస్ పెట్టాము. దీనికి 10 ఇవ్వటమే చాలా గ్రేట్, ఎందుకంటే చాలా క్వాలిటీ బాగుంటుంది. సాఫ్ట్ మెటీరియల్తో మీకు ఇదంతా కూడా వీవింగ్ వస్తుందండి, వీవింగ్ బుటీస్. సో మీకు ఇది మార్కెట్ ప్రైస్ చూసుకుంటే మీకు 1200, 1250 ఈజీగా సెల్ చేస్తారు. చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది, మిస్ చేసుకోవద్దు. 1050 దట్టు మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్లో వస్తుంది. ఓకే, నచ్చితే మాత్రం మిస్ చేయొద్దండి. ఇది ఫస్ట్ శారీ. ఇందులో వన్ మోర్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. సో ఇది చూడండి, చక్కటి బ్లూ అండి. ఆనంద బ్లూకి మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. చాలా బాగుంటుంది. మీకు బార్డర్ ఏదైతే వస్తుందో అదే కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ శారీ వచ్చేసి చక్కటి ఇది మహేశ్వరి సిల్క్ అంటున్నారు, మంగళగిరి సిల్క్ అని చాలా సేల్ చేసాం మన పేజ్లో. ఈ డిజైనర్ పర్టికులర్ ఆఫ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో ఇప్పుడు మీకు చాలా క్వాలిటీస్ దిగిపోయాయి. ఇది వచ్చేసి ఫస్ట్ కాపీ అండి. మీ క్వాలిటీ చాలా బాగుంటుంది, సాఫ్ట్ మెటీరియల్తో సూపర్గా ఉంది శారీ అయితే. ఇవి కూడా మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్ సేల్లో అయితే ఉన్నాయి. మీకు ఈ క్వాలిటీ ఈ ప్రైస్లో చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నట్టు. మన అంతకుముందు పెట్టిన ప్రైస్ వచ్చేసి 1199 అండి. దాని మీద ఆఫ్టర్ 10% డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. ఓకే, చాలా మంచి ప్రైస్లో ఉందండి, మిస్ చేయొద్దు ఈ శారీ. ఇందులో ఇప్పుడు కాపీస్ ఇంకా తక్కువ క్వాలిటీలో కూడా ఉన్నాయి, బట్ ఆ క్వాలిటీ వేరు, ఇది వేరండి. దాంతో ఇది కంపేర్ చేయొద్దు. సో టోటల్ శారీ అంతా కూడా మీకు ఇలాగే ఉంటుంది. మంచి మెరూన్ కలర్లో ఇలా క్రెయిన్స్ డిజైన్ అయితే వచ్చేసింది. మీకు దీనికి పళ్ళు వచ్చేసి ఇట్లనే మీకు ఇట్లా వచ్చేసింది. సో ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే బ్లాక్, ఇది బ్లాక్.
ఇలా బ్లౌజ్ వస్తుంది. సో ఇది నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. ఓన్లీ 1090, సారీ ఇది వచ్చేసి 1199 అండి. 1199కి ఫ్లాట్ 10% డిస్కౌంట్ అండి. నెక్స్ట్ ఇందులోనే మంగళగిరి సిల్క్లోనే ఇది ఒక వన్ మోర్ డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఎంత హిట్ అయిన డిజైను. పర్టికులర్ ఆఫ్ ఈ డిజైన్లో ఎన్ని సేల్ చేసాము అసలు. ఇది బ్లాక్ మీద ఇలా వచ్చేసిందండి. బార్డర్ వచ్చేసి మెరూన్ కలరు. ఇది పళ్ళు అండి, పోచంపల్లి డిజైన్ లాగా వచ్చేస్తుంది. సో బ్లౌజ్ చూసుకున్నట్లయితే మెరూన్ వస్తుంది. శారీ బ్లాక్ కదా, బ్లౌజ్ మెరూన్ వస్తుంది. ఇది కూడా మీకు 1199 that flat 10% డిస్కౌంట్లో అయితే వచ్చేస్తుంది శారీ. చాలా బాగుందండి శారీ అయితే, మిస్ చేసుకోవద్దు, సూపర్గా ఉంటుంది కట్టుకుంటే. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది సేమ్ నేను ఏదైతే డ్రేప్ చేసుకున్నానో సేమ్ ఇదే శారీ అండి. బాఫ్తా టసర్ సిల్క్ శారీ, చాలా సాఫ్ట్ మెటీరియల్తో లైట్ వెయిట్తో ఉంటుంది. డిట్టో సేమ్ శారీ అండి నేను కట్టుకుంది కూడా. మీకు ఇందులోనే ఇక్కడ లీఫ్ కలర్ అనేది మారుతుంది. ఇక్కడ ఒక లీఫ్ కలర్ వచ్చేసి మెజెంటా పింక్ వస్తుంది. సో శారీ అంతా కూడా డిజైన్ టోటల్ ఇదేనండి సేమ్. దీనికి పళ్ళు చూస్తే ఇట్లా వస్తుంది మీకు. సో ఇలాగా పళ్ళు కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. కింద ట్యాజిల్స్ ఇచ్చేసి చాలా బాగుంది శారీ అయితే. మీకు బ్లౌజ్ కూడా ఇలా వచ్చేస్తుంది. ప్లెయిన్ వచ్చేసి మీకు బార్డర్ ఏ కలర్ అయితే ఇక్కడ ఏ కలర్ తీసుకున్నారో అదే కలర్లో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి బార్డర్ వచ్చేసి చేతులకి. సో ఇలాగా శారీ అంతా కూడా మీకు ఇలా ఉంటుంది. చాలా బాగుందండి శారీ అయితే. ఇలా అండి, ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇలా మెజెంటా పింక్ కలర్లో బ్లౌజ్. సో చాలా బాగుంటుందండి ఈ శారీ కూడా. మీకు ఈ శారీ చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. ఇది వచ్చేసి మీకు ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు 1399 అండి. 1399కి ఫ్లాట్ 25% డిస్కౌంట్ సేల్ అండి. చాలా బెస్ట్ డీల్ అండి, నిజంగా చాలా చాలా బెస్ట్ డీల్లో ఉంది. మిస్ చేయొద్దు, శారీ అయితే చాలా బాగుంది. ఇందులోనే వన్ మోర్ కలర్ అయితే అవైలబుల్గా ఉందండి. ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. మంచి గ్రీన్ అండి, చక్కగా లీఫ్ కలరు గ్రీన్ కలర్ వచ్చింది, చాలా అందంగా ఉంటుంది. మీకు బాటిల్ గ్రీన్ కలర్లో బ్లౌజ్ వస్తుంది, సూపర్గా ఉంటుందండి ఇది కూడా శారీ అయితే. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ మీకు ప్లెయిన్ వస్తుంది. చాలా అందంగా ఉంది శారీ, మిస్ చేసుకోవద్దు. చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. మీకు ఫ్లాట్ 25% డిస్కౌంట్ అంటే చాలా తగ్గుతుంది. సో ఇది చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్, సూపర్గా ఉంటుంది ఇది కూడా శారీ అయితే. అసలు లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్ మెటీరియల్ అండి. ఇది వచ్చేసి చక్కగా ఉంటుంది, డీసెంట్గా లుక్ అయితే. సో ఇది నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది చూడండి, ఇదంతా కూడా టోటల్ సీక్వెన్స్ అండి. మీకు డోలా సిల్క్ మీదే సీక్వెన్స్, క్వాలిటీ చాలా బాగుంటుంది. మీకు ఇందులో తక్కువ క్వాలిటీ 500 కూడా ఉంది, బట్ ఇది క్వాలిటీ చాలా బాగుంటుంది. మొత్తం కూడా జీరో సైజ్ చెమ్కీతో సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఒక్కసారి దగ్గరగా చూసుకోండి శారీని. ఇదంతా కూడా మీకు చిన్న చిన్న జీరో సైజ్ చెమ్కీతో వస్తుంది. మీకు ఇది క్యాప్చర్ అవుతుందో అవ్వట్లేదో. ఇదంతా లైట్ లైన్స్ లాగా వర్క్ వచ్చేసి మీకు అక్కడక్కడ చెమ్కీస్ వచ్చేసాయి. సో ఇది శారీ అయితే చాలా బాగుంటుందండి. మీకు శారీ అంతా కూడా ఇలాగే డిజైన్ అయితే వస్తుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ చూస్తే ఇది టోటల్ శారీ అంతా ఇలాగా. ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే this one ఇలా వస్తుంది. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చీర మాత్రం చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఈ శారీ ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో ఉందండి. చెప్పాను కదా, ఇది కూడా మీకు క్వాలిటీ మంచి క్వాలిటీలో ఉందండి. ఇందులో మీకు క్వాలిటీస్ 500 దగ్గర నుంచి కూడా ఉన్నాయి, బట్ అవి ఇవి వేరండి. ఇది వచ్చేసి ప్రైస్ 899 అండి. 899కి ఫ్లాట్ 25% డిస్కౌంట్ సేల్లో ఉంది. చాలా బెస్ట్ ప్రైస్ అండి, చాలా మంచి ప్రైస్లో వస్తున్నట్టు మిస్ చేసుకోవద్దు. ఇందులో కలర్స్ చూద్దాము. సో ఇది వచ్చేసి మంచి ఆనియన్ పింక్ అండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉంది కలర్ అయితే. Magenta pink onion pink mix అయితే ఎలాంటి కలర్ వస్తుందో ఇది సూపర్గా ఉంది కలర్ అయితే. సో నెక్స్ట్ ఇందులోనే వన్ మోర్ కలర్ అండి. ఇది వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ లాగా వచ్చేసింది. ఇది కూడా చక్కటి కలర్ అండి, ఎంత బాగుంటుందో కట్టుకుంటే. సో ఇందులోనే వన్ మోర్ డిజైన్ అండి, సేమ్ ఫ్యాబ్రిక్లోనే వన్ మోర్ డిజైన్. ఇది వచ్చేసి వర్లీ ప్రింట్ డిజైన్ లాగా వచ్చేసింది. సూపర్గా ఉంటుంది. ఇది కూడా చాలా అందంగా ఉంది. సేమ్ ఇంకా యాజ్ it is ఇంకా అవేనండి, కొంచెం డిజైన్ తేడా అంతే. ఇవన్నీ కూడా అవే ఫ్యాబ్రిక్. సో ఇది వచ్చేసి మంచి ఎలా చెప్పాలి, ఎలిఫెంట్ గ్రే కలరా, గచ్చకాయ షేడ్ అంటారు కదా, అట్లా వచ్చేసింది. లైట్ కలర్ అండి, పేస్టల్ షేడ్. కడితే చాలా బాగుంటుంది ఈ కలర్. ఇలా చూసిన దానికన్నా కూడా కొన్ని కలర్స్ అనేది కడితే బాగుంటాయి. ఇది వచ్చేసి మంచి యాష్ కలర్ అండి. ఇది కూడా చాలా చక్కగా ఉంటుంది కట్టుకుంటే. సో సూపర్గా ఉంది ఇది కూడా. ఇవన్నీ కూడా మీకు 899 that flat 25% discount sale అయితే వస్తున్నాయి. నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి టస్సర్ సిల్క్ శారీని, టస్సర్ విత్ జూట్ అండి. చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది మెటీరియల్ కూడా. మీకు ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి. ఇదే డాట్స్ కనిపించేదంతా కూడా టోటల్ వీవింగ్. ఇక్కడ పైన కింద మొత్తం కూడా జూట్ మిక్స్ లాగా అసలు వీవింగ్ అండి. ఎంత అందంగా ఉందో శారీ అయితే. బ్లాక్ అనేది ఇంకా అసలు చెప్పనక్కర్లేదు, సూపర్గా ఉంది. బ్లాక్ మీద ఇలా ఈ కలర్తో థ్రెడ్ వీవింగ్ సూపర్గా ఉంది ఇదంతా. సో టోటల్ శారీ స్టార్టింగ్ నుంచి కూడా ఇలాగే ఉంటుంది. దీనికి పళ్ళు చూస్తే ఇది పళ్ళు అండి. మీకు ఇదంతా కూడా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. స్టార్టింగ్ నుంచి కూడా ఇంక ఇదే శారీ అంతా. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్. బ్లౌజ్ ఇది వేసుకుంటేనే చాలా బాగుంటుంది శారీకి. సో ఇది టోటల్ శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు 1150 అండి. 1150 ఫ్లాట్ 20% డిస్కౌంట్ సేల్లో అయితే వచ్చేస్తుంది. చాలా మంచి ప్రైస్లో ఉన్నట్టు మిస్ చేసుకోవద్దండి. చక్కగా లైట్ వెయిట్తో క్లాసీగా ఉంటుంది కట్టుకుంటే మాత్రం. నెక్స్ట్ శారీ చూసుకున్నట్లయితే చక్కటి కోటా శారీ అండి. సిల్క్ కోటా శారీ. ఎంత బాగుందో శారీ అయితే. లైట్ బేబీ పింక్ కలర్కి అసలు ఈ ఫినిషింగ్ చూడండి, వర్క్ ఫినిషింగ్ అయితే మాత్రం మీకు నిజంగా ఒక పెయింట్ చేసిన శారీ లాగా ఉంది. బట్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఒకసారి దగ్గరగా చూసుకోండి, వర్క్ ఫినిషింగ్ అయితే ఎంత బాగుందో, నీట్గా ఉంది అసలు.
క్లాసీగా ఉంటుందండి. చక్కటి పార్టీ వేర్ శారీ అని చెప్పొచ్చు. సో టోటల్ స్టార్టింగ్ నుంచి కూడా ఇలా వర్క్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా వర్క్ వచ్చింది కదా, సో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. మీకు స్టార్టింగ్ నుంచి కూడా వర్క్ అయితే వస్తుంది. ఇలా నీ లెంత్ వరకు వర్క్ ఉంటుంది. మీకు ఇక్కడి నుంచి చుట్టూ తిరుగుడు దగ్గర నుంచి మొత్తం టోటల్ మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడ ఇట్లా వస్తుందండి. టోటల్ శారీ అంతా ఇలా ఉంది. చాలా బాగుందండి. ఒక డిజైనర్ శారీ లాగా ఉంటుంది. ఇది ఎంత మంచి ప్రైస్లో ఉందోనండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 24 అండి. 2400ది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఓన్లీ 1850లోనే వచ్చేస్తుందండి. సో మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బెస్ట్ డీల్ అని చెప్పచ్చు. నిజంగా ఆ ప్రైస్కి మాకు కూడా రాలేదు. బట్ ఇంకా ఆషాఢంలో మీకు క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తున్నాము, మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఫర్ 1850 అండి. చాలా బెస్ట్ డీల్ నిజంగా. చాలా మంచి కలర్ అండి. పేస్టల్ షేడ్ కదా, చాలా అందంగా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కోటానే అండి. కోటాలో ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. టోటల్ శారీ అంతా ఇలానే ఉంటుంది. మీకు నీ లెంత్ స్టార్టింగ్ నుంచి మాత్రం నీ లెంత్ వరకు ఇలా వస్తుంది వర్క్ అయితే. సో శారీ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. మీకు షోల్డర్ పార్ట్కి ఇలా మొత్తం ఫుల్ ఆఫ్ వర్క్ వస్తుంది. సో ఇది శారీ మాత్రం చాలా బాగుందండి. ఇది ఒక టైప్ ఆఫ్ బ్లూ కలర్లో ఉంది. చక్కగా ఉంటుంది శారీ. టోటల్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది కూడా చాలా చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది. ఇది శారీ ప్రైస్ వచ్చేసి 2000 అండి. 2000కి ఫ్లాట్ 20% డిస్కౌంట్. అంటే మీకు ఓన్లీ 1600కే ఈ శారీ వచ్చేస్తున్నట్టు. ఎంత మంచి ప్రైస్ తెలుసా అసలు. సూపర్ శారీ అండి, మిస్ చేసుకోవద్దు. ఇంత మంచి బెస్ట్ ప్రైస్లో మీకు మళ్ళీ మళ్ళీ దొరకదు, తీసేసుకోండి ఫాస్ట్గా. నెక్స్ట్ వచ్చేసి చక్కటి విస్కోస్ జార్జెట్ శారీ అండి. మెటీరియల్ మాత్రం సూపర్గా ఉంటుంది. క్వాలిటీ చాలా బెస్ట్ క్వాలిటీతో ఉంది. ఇది వచ్చేసి మంచి వైన్ కలర్ షేడ్ అండి. ఎంత బాగుందో కలర్ అయితే. దీనికి ఆపోజిట్లో ఇలా మీకు బ్లౌజ్ వచ్చేసింది గ్రీన్ కలర్లో. ఇక్కడ మీకు గ్రీన్ యాడ్ అయింది కదా బాందిని ప్రింట్ లాగా, అందుకని గ్రీన్ ఇచ్చారు. చాలా బాగుంటుందండి శారీ అయితే. టోటల్ శారీ అంతా ఇలా చెక్స్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. సో ఇది మీకు చక్కగా జర్నీస్కి బాగుంటుంది. ఎక్కడికన్నా ఇట్లా బయటికి షాపింగ్స్కి అలా బాగుంటుంది వెళ్ళేటప్పుడు అలా. సో ఇదంతా శారీ అంతా ఇలా ఉంటుందండి. ఎంత లైట్ వెయిట్ ఉందో, సాఫ్ట్గా ఉంది మెటీరియల్ కూడా. ఇదంతా కూడా మీకు ప్రింట్ కాదండి, మొత్తం టోటల్ జరీ వీవింగ్ లైన్స్ ఇవి. సో ఇదండి శారీ టోటల్గా ఇలా ఉంటుంది. నచ్చితే మిస్ చేసుకోవద్దు. సో ఇలాగా ఓకే. శారీ అయితే ఇది వైన్ కలర్ షేడ్ అండి. చక్కగా ఉంది శారీ. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు అండి. మీరు మిషన్ వాష్ చేసినా ఏమీ అవ్వదు శారీ, అంత రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు. సో శారీ ప్రైస్ వచ్చేసి 1150 అండి. 1150 మీకు that flat 25% discount సేల్లో అయితే వచ్చేస్తుంది. మిస్ చేసుకోవద్దండి, చాలా బెస్ట్ డీల్ అని చెప్పచ్చు. చక్కటి కలర్ కాంబినేషన్తో ఉంది. ఇందులోనే వన్ మోర్ కలర్ కూడా ఉందండి, బ్లాక్. ఇంకా అసలు బ్లాక్ గురించి చెప్పాల్సిన పని లేదు, ఎంత అందంగా ఉంటుందో. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా మంచి కనకాంబరం shade, tomato pink, red pink లాగా, రెడ్ లాగా ఉంది. సో ఇది బ్లౌజు. శారీ మాత్రం చాలా బాగుంటుంది ఇది కూడా.
కట్టుకుంటే చాలా క్లాసీగా ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి ఇది కూడా. సో బ్యూటిఫుల్గా ఉంది. 1150 ఇది ఫ్లాట్ 25% డిస్కౌంట్ సేల్లో అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది వచ్చేసి రాగా టిష్యూ శారీస్ అండి. ఇవి కూడా చాలా మంచి ప్రైస్లో ఉన్నట్టు. సో ఇది చూడండి ఒకసారి, మంచి లావెండర్ షేడ్ శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. మీకు ఇక్కడ ట్యాజిల్స్ వస్తాయి. మీకు ఈ శారీ ఒకసారి చూపిస్తాను. టోటల్ శారీ అంతా ఇలానే ప్లెయిన్ వస్తుందండి. ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకొని ప్రింటెడ్ బనారసీ బ్లౌజ్ కానీ అలా వర్క్ ఏదైనా మీ దగ్గర ఉన్న వర్క్ బ్లౌజ్ అయినా పేరప్ చేసేయచ్చు. చాలా స్టైల్గా ఉంటుంది. సో మీకు సింగిల్ లేయర్లో ఇలా ఇలా వస్తుంది. ట్రాన్స్పరెన్సీ అయితే నీట్గా ఉంటుందండి. ఎంత మెత్తగా ఉందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లెనిన్ శారీ, మల్ కాటన్ శారీ కట్టుకుంటే ఎంత సాఫ్ట్ ఉంటుందో అంత సాఫ్ట్గా ఉంది. మీకు టిష్యూ కనిపిస్తుంది కానీ మీకు ఫ్యాబ్రిక్ వైజ్గా చూసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది శారీ. ఇది వచ్చేసి 800 అండి. ఓన్లీ 800, that flat 20% discount సేల్లో అయితే వస్తుందండి. సో మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ ఇందులోనే వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి. చక్కటి స్కై బ్లూ కలర్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఏదైనా బ్లాక్ బ్లౌజ్తో, ప్రింటెడ్ బ్లాక్ బ్లౌజ్తో పేరప్ చేసామంటే భలే ఉంటుంది. కలంకారీ బ్లౌజ్ కానీ ఏదైనా వర్క్ బ్లౌజ్ కానీ మీ ఇష్టం, what ever A blouse వేసినా కానీ స్టైల్గా ఉంటుందండి శారీ అయితే చక్కగా ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి టస్సర్ సిల్క్, టస్సర్ కాదు ఇది రా సిల్క్ లాగా ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మొత్తం కూడా మీకు కోరా కలర్ మీద వచ్చేసింది, ఆఫ్ వైట్. సో శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. మీకు బోత్ సైడ్స్ ఇలా ప్యాచ్ వస్తుంది. పింక్ కలర్లో ఇలా ప్యాచ్ వచ్చేసింది. ఈ ప్యాచ్ ఎలా ఉందో డిజైను సేమ్ అదే మీకు బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి ఇటువైపు ఇలా ప్యాచ్ అనేది వచ్చేసింది. సో ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్. సో టోటల్ శారీ ఇలాగే ఉంటుంది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ చెప్తాను, ఓన్లీ 500 అండి. 500లో వచ్చేస్తుంది. చాలా బెస్ట్ డీల్ అండి. మీకు ఇలా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు అలా బాగుంటుంది. ఆఫ్ వైట్ కదా శారీ, చక్కగా ఉందండి, మిస్ చేసుకోవద్దు. క్లాస్గా ఉంటుంది. ఓన్లీ 500 అండి. చాలా బెస్ట్ డీలు, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇది చక్కటి బెనారసీ వీవింగ్తో ఉన్నటువంటి శారీ అండి. ఇది షేడ్ డ్యూయల్ షేడ్, కలనేత షేడ్ లాగా వచ్చేసింది. చక్కటి గ్రీన్ అండి. ఇది ఒక గ్రీన్, ఎమరాల్డ్ గ్రీన్ లాగా ఉంది. మీకు బార్డర్ వచ్చేసి ఇలా కంచి బార్డర్ లాగా వచ్చేస్తుంది. కడితే బాగుంటుందండి ఇది కూడా. మీకు ఇది హైలైట్ పార్ట్ వచ్చేసి ఈ శారీలో మీకు పళ్ళు అండి. పళ్ళు చూసారా, టోటల్ ఎంబ్రాయిడరీ వర్క్, అసలు ఫినిషింగ్ ఎంత బాగుందో. పళ్ళుకి వచ్చేసి మీకు ఆర్గన్జా ఫ్యాబ్రిక్ మీద ఇలా చూడండి ఎంత బాగుందో. ఒక చెట్టు మీద ఇలా, చెట్టు కొమ్మ మీద ఇలా చిలకలు వాలినట్టుగా ప్యారెట్స్ ఎంత బాగుందో అసలు. థీమ్ అయితే సూపర్గా ఉంది శారీ అయితే, మిస్ చేసుకోవద్దు. ఇది పళ్ళు అండి. మీకు టోటల్ శారీ అయితే ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే మీకు ఇది ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి మీకు బార్డర్ ఏదో వచ్చినట్టుందండి. ఇది హ్యాండ్స్కి యూస్ చేసుకోవచ్చు, లేదా మీకు ప్లెయిన్ బార్డర్ కావాలి అన్నా ఇలా వేసుకోవచ్చు. సో శారీ మాత్రం బాగుందండి, చాలా బాగుంది పళ్ళు అయితే అసలు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800, that మీకు ఫ్లాట్ 30% డిస్కౌంట్ సేల్లో ఉంది. ఎంత బెస్ట్ డీల్ అంటే చాలా బెస్ట్ డీల్. ఈ ప్రైస్కి నాకు కూడా రాలేదు, బట్ ఇంకా క్లియరెన్స్ సేల్ అండి. ఆషాఢం సేల్ అంటే ఇంకా అలాగే ఉండాలి. అంత మంచి ప్రైస్లో ఉంది, మిస్ చేసుకోవద్దు. 1800 that flat 30% discount sale అండి. చాలా చాలా బెస్ట్ డీల్. సో ఇది నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు సాటిన్ అండి. Satin crepe saris. Total sari అంతా ప్లెయిన్ వస్తుంది. మంచి మ్యాంగో ఎల్లో అండి, డార్క్ మంచి మ్యాంగో ఎల్లో శారీ. మీకు ఇలా టాజిల్స్ వస్తాయి పళ్ళుకి. శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ లాగా ఇలా ఇచ్చారు. ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ లైన్స్ లాగా వచ్చాయండి. శారీ అయితే టోటల్ ఇలాగే ఉంటుంది. ఇది కూడా మీకు మంచి ప్రైస్లో ఉందండి. ఓన్లీ 750 అండి. 750 దట్టు మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ సేల్లో వస్తుందండి. చాలా మంచి డీల్. సో మీరు ఇది డ్రెస్సెస్ లా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. మంచి సాటిన్ క్లాత్ అండి, చక్కగా ఉంది శారీ అయితే. సో మిస్ చేసుకోవద్దు నచ్చితే. ఇందులో వన్ మోర్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. ఈ నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్ అండి, మంచి బాటిల్ గ్రీన్. ఇది కూడా చాలా బాగుంటుంది శారీ. సో ఇది ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ బ్లౌజు. శారీ అంతా ఇది 750 ఫ్లాట్ 20% డిస్కౌంట్ సేల్లో అయితే వస్తుందండి శారీ అయితే. సో మిస్ చేసుకోవద్దు, చక్కగా ఉంది. డ్రెస్సెస్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇంత తక్కువ ప్రైస్లో మీరు డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, క్లాసీగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది చినాన్ ఫ్యాబ్రిక్ మీద ఇది డ్యూయల్ షేడ్ అండి. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వచ్చేసింది చూడండి. ఇలా మొత్తం కూడా మీకు కర్దానా బీడ్స్తో వర్క్ వచ్చేసింది శారీ అంతా కూడా. ఇది చినాన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చక్కటి చినాన్ మీద ఇలా శారీ మాత్రం చాలా బాగుంటుంది, కట్టుకుంటే స్టైల్గా ఉంటుంది. ఇది శారీనే కాదండి, లాంగ్ ఫ్రాక్ లా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, భలే స్టైల్గా ఉంటుంది. సో ఇలా మీకు బోత్ సైడ్స్ కూడా ఇలా కట్ వర్క్ వచ్చేసి మీకు అవుట్లైన్ అంతా కూడా కర్దానా బీడ్స్తో మగ్గం వర్క్ లాగా ఇచ్చారండి. సో ఇది మీకు అక్కడక్కడ పర్ల్స్తో కూడా వర్క్ వచ్చేసింది. మీకు ఒకసారి దగ్గరగా చూసుకోండి వర్క్ని. సో అలాగా మీకు బోత్ సైడ్స్ అలా వస్తుంది. అండ్ ఇంకా మీకు బ్లౌజ్ కూడా వర్క్ వస్తుందండి, బ్లౌజ్ పార్ట్ కూడా. సో ఇది వచ్చేసి నెక్కి వస్తుంది. అండ్ ఇంకా హ్యాండ్స్కి ఇలా బోత్ హ్యాండ్స్ కూడా ఇలా వచ్చేస్తుందండి వర్క్. సో ఇది శారీ, టోటల్ శారీ అయితే మంచి కలర్ కాంబినేషన్ అండి. చక్కటి పీచ్ కలర్కి రాణి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. నిజంగా డ్రెస్సెస్కి అయితే సూపర్ ఉంటుంది, శారీకి బాగుంటుంది, డ్రెస్సెస్కి కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ ఎంత అనుకున్నారు? చాలా బెస్ట్ ప్రైస్లో ఉందండి. 1399కి మీకు ఫ్లాట్ 25% డిస్కౌంట్ సేల్లో అయితే వస్తుంది. శారీ మిస్ చేసుకోవద్దు, చాలా బెస్ట్ ప్రైస్ అండి.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది వచ్చేసి చక్కటి ఫ్యాన్సీ శారీ అండి. ఒక డిజైనర్ శారీ లాగా ఉంటుంది. మంచి ఆర్గన్జా మెటీరియల్ మీద జరీ వీవింగ్ లైన్స్ వచ్చేసాయి. అండ్ కింద వచ్చేసి మీకు ఇలా బార్డర్ వచ్చేసి దాని మీద పర్ల్ వర్క్ అయితే వచ్చేసింది అండి. పర్ల్స్ ఇంకా కుందన్స్ ఇలా వర్క్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది శారీ అయితే. టోటల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా క్లాసీగా స్టైల్గా ఉంటుందండి శారీ. మంచి ఆర్గంజా శారీ మెటీరియల్ వచ్చేసి. సో ఇది ఓన్లీ శారీసే కాదండి, మీరు డ్రెస్సెస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. శారీనే కాదు, డ్రెస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. సో ఇది ఇలా వస్తుందండి. లాంగ్ ఫ్రాక్ లాగా సూపర్ ఉంటుంది శారీ అయితే. సో ఇది టోటల్ శారీ అంతా ఇలాగే వస్తుంది. చాలా క్లాసీగా ఉంటుంది కట్టుకుంటే, శారీ లాగా కూడా బాగుంటుందండి. సో టోటల్ శారీ అంతా ఇలాగే వస్తుంది. మీకు పళ్ళు వచ్చేసి ఇంకా ఇదేనండి పళ్ళు, ఇంకా సపరేట్ ఏం లేదు, ఇలా టాజిల్స్ వస్తాయి. ఎంత స్టైల్గా ఉంటుంది, ఒక పార్టీ వేర్ శారీ అండి. నిజంగా ఎంత బెస్ట్ డీలో తెలుసా, మంచి ప్రైస్లో ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మీకు సాటిన్ క్రేప్ మీద ఇలా కుందన్స్ ఇలా పర్ల్స్ వర్క్ వచ్చేసింది. టోటల్ బ్లౌజ్ అంతా హెవీగా వచ్చేసింది. శారీ మాత్రం చాలా బాగుంది. కలర్ వైజ్గా డిజైన్ కూడా చాలా స్టైల్గా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్లో ఉందండి. మీకు ఇది 1850 అండి. 1850 దట్టు మీకు ఫ్లాట్ 30% డిస్కౌంట్ సేల్. అసలు ఇంకా ఈ ప్రైస్కి ఇంకా అసలు నాకు కూడా రాలేదు. అంత మంచి బెస్ట్ డీల్ అండి, మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నట్టు తీసేసుకోండి నచ్చితే. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మీకు మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. క్లాత్ డోలా కాదండి, ఇది వచ్చేసి జార్జెట్ లాగే ఉంది, బాందిని డిజైన్ వచ్చేసింది. మీకు ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంది. ఇలా బార్డర్ వస్తుందండి. ఇవన్నీ కూడా చాలా బెస్ట్ ప్రైస్. ఇవన్నీ 500 అండి. ఓన్లీ 500లోనే ఈ శారీ వచ్చేస్తుంది మీకు. ఇందులోనే ఈ బార్డర్ వచ్చిన దాంట్లోనే 500లో వచ్చే తక్కువ క్వాలిటీ వేరు. ఇది మనం 800 799 సేల్ చేసిన శారీస్ చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 500 అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ ఇంకా ఇది కూడా అండి, ఇది ఒక type of soft silk type. ఇది కూడా ఓన్లీ 500. సో నచ్చితే మిస్ చేసుకోవద్దు. సో సేమ్ అందులోనే ఇది కూడా 500 పడుతుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది వచ్చేసి మీకు సూపర్ నెట్ శారీ అండి. శారీ అంతా ఇలా వస్తుంది. సో ఇలాగా మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కూడా మీకు ఓన్లీ 400 అండి. 400లోనే వచ్చేస్తుంది ఈ శారీ. కలర్ చూడండి ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి ఇది కూడా చక్కటి ఫ్యాబ్రిక్ అండి. ఎంత సాఫ్ట్ ఉందో శారీ అయితే, చాలా సాఫ్ట్గా ఉంది. సో ఇలా కట్ వర్క్ వస్తుంది మీకు. ఇలా కట్ వర్క్ వచ్చేసి ఇలా షుగర్ స్టోన్స్ అంటారా ఇవి, అలా ఉంది. ఇదంతా కూడా మీకు ఇది నెమలి కంఠం కలర్లో ఉంది. ఎంత సాఫ్ట్గా ఉందో మెటీరియల్ అయితే. ఇది కూడా మీకు ఓన్లీ 400 రూపీస్లోనే వచ్చేస్తుంది. సో సేమ్ ఇందులోనే గ్రీన్ అండి. ఇది వచ్చి చూడండి, 650 ఉంది ట్యాగ్ ప్రైస్ వచ్చేసి, ఓన్లీ 400. చాలా బెస్ట్ డీల్ అండి. ఇంకా ఇది కూడా మీకు మంచి సూపర్ నెట్ శారీ. ఇది కూడా 400లోనే వచ్చేస్తుంది. ఇది కూడా మీకు మొత్తం కూడా ఇలాగే ప్లెయిన్తో బోత్ సైడ్స్ ఇలా బార్డర్ అయితే వస్తుందండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది, ఓన్లీ 400 అండి. సో నెక్స్ట్ టస్సర్ సిల్క్ శారీ. ఇది కూడా చక్కగా అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో శారీ అయితే. ఇది కూడా మీకు ఓన్లీ 400 అండి. ఇవన్నీ కూడా మీకు ఫ్లాట్ డిస్కౌంట్ సేల్లో ఆఫ్టర్ ప్రైజే చెప్తున్నాను, డిస్కౌంట్ పోను. సో ఇది వచ్చేసి బ్లౌజు. సో శారీ ఇది కూడా చక్కగా ఉంది, ఓన్లీ 400 రూపీస్లోనే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి చూడండి, వచ్చేసి బాందిని డిజైన్ వచ్చేసింది. మీకు మిడిల్ అంతా చూసుకుంటే కొంచెం ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. మిర్రర్ వర్క్, కట్ వర్క్ వస్తుందండి శారీ. ఈ శారీ నాకు తెలిసి తెలియని వాళ్ళు ఉండరు, అంత క్రేజ్ వచ్చింది ఒకనొక టైంలో ఈ శారీ. ఇది కూడా చాలా బెస్ట్ డీల్ అండి, ఓన్లీ 500 అండి. మెత్తగా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్. ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు మంచి టస్సర్ సిల్క్ శారీ. ఇది చాలా ప్యూర్ మెటీరియల్ అండి, బట్ ఇది మీకు డిస్కౌంట్లో ఉంది. ఇది వచ్చేసి మీకు అక్కడక్కడ మీకు మగ్గం వర్క్ లాగా కూడా వచ్చేసింది. ఇలా మామిడి పిందెల దగ్గర ఇలా వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంది. ఈ శారీ కూడా చాలా బెస్ట్ డీల్ అండి, ఓన్లీ 600 రూపీస్లోనే ఈ శారీ అవైలబుల్గా ఉంది. నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. చాలా ప్యూర్ ఫ్యాబ్రిక్, బట్ ఇంక ఇవి కొన్ని కొన్ని ఒకసారి అలా ఆఫర్లో వచ్చేస్తాయి. సో ఇది చూడండి, ఇది కూడా ఓన్లీ మీకు 400 రూపీస్లోనే వచ్చేస్తుంది శారీ. సో ఇలా మీకు వచ్చేసి ఇది చూపిస్తాను శారీ ఎలా వచ్చిందనేది. సో ఇలాగా చాలా బాగుంటుందండి శారీ అయితే, ఇలా వస్తుంది. ఓకే, మీకు పై వైపు ప్యాచ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ బ్లాక్. ఇది శారీ అంతా బ్లూ కలర్లో ఉంది. ఇది కూడా ఓన్లీ 400 అండి. ఇది పళ్ళు, పళ్ళుకి ఇక్కడ ఎలా వచ్చేసిందో ఇటువైపు కొంచెం ప్యాచ్ ఇలా వస్తుంది. మీకు చుట్టూ అంతా కూడా ఇలా ప్యాచ్ వస్తుంది బ్లాక్. సో శారీ అయితే చక్కగా ఉంది, బ్లాక్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ సూపర్ నెట్ శారీ అండి, ఓన్లీ 400 రూపీస్లోనే వస్తుంది. చక్కగా ఉంది, మంచి బ్లూ కలర్లో ఉంది, బ్యూటిఫుల్గా ఉంది. సో ఇదండి, మీకు ఇందులో ఏది నచ్చినా కానీ ఈ నెంబర్కి వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. 7702535444 అండి మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి. ఓకే, శారీస్ అన్నీ కూడా మంచి ప్రైజెస్లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. చక్కటి ఆషాఢం ఆఫర్స్ అండి. So don't miss the saris అండి. సో కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అందరూ కూడా. సో ఇదండి ఇవాళ వీడియో, మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ మీట్ అవుదాం. Bye, thank you.